Hello, hi, welcome to Warangal Darshan. ఈరోజు మనమున్నామండి Hanamkondaలోని బొమ్మరిల్లు అనే స్టోర్లో. ఈ ఐరన్ బాక్స్ చూడండి ఎంత క్యూట్గా ఉందో, విత్ ప్లగ్ కూడా మనకి ఇక్కడ ఉంది. మినీ ఐరన్ బాక్స్ అన్నమాట. అండ్ మనకి బకెట్ అండ్ మగ్ కూడా ఉంది. సో ఈ తవ్వ అయితే ఆల్మోస్ట్ ఎంత క్వాలిటీ ఉందంటే ఇప్పుడు మనం ఇంట్లో యూజ్ చేసే మన దోశకు సంబంధించిన తవ్వ కూడా ఇంత క్వాలిటీ లేదనుకుంటా, అంత బాగున్నాయి. అండ్ మీరు చూసినట్టయితే ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ మనకి మినియేచర్లో ఉన్నాయి. ఇది కూడా మళ్ళీ స్టీల్లో గ్యాస్ విత్ సిలిండర్ అన్నమాట చూడండి. అండ్ మనకి ప్లేట్ స్టాండ్ చాలా క్యూట్గా ఉన్నాయి ప్లేట్స్ కూడా. అండ్ బకెట్ కూడా ఉంది, బకెట్. అండ్ ఇది మనం గంగాళం అంటుంటాము, మన ఇంట్లో ఉంటాయి. దీని షేప్ చాలా మనకి యూనిక్గా అనిపిస్తుంది. సో అది మినియేచర్లో ఇంకా క్యూట్గా కనిపిస్తుంది. సో ఇది మనకు తెలుసు. ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు యూజ్ చేసిన ప్రతి డిష్కి మనకు కావాల్సిన ఇవి మనకి అన్ని షేప్స్లో అండ్ సైజెస్లో ఉన్నాయి. సో మనకి ఓల్డెన్ డేస్లో మనకి ఇది ఎక్కువ యూజ్ చేసేవాళ్ళు. ఇది చాలామంది పిల్లలకైతే ఇది అట్రాక్టివ్ అన్నమాట ఇది. అండ్ దీనికి సంబంధించిన ఈ స్టోన్ కూడా ఉంది. సో ఇది కూడా. సో మనకి ఇప్పుడు ప్లాస్టిక్లో కూడా ఉన్నాయండి. మన మెయిన్గా వాటర్ డిస్పెన్సర్ చూడండి ఎంత క్యూట్గా ఉందంటే ఇలా ప్రెస్ చేయడం వల్ల మనకి వాటర్ వస్తాయన్నమాట దాంట్లో నుండి. ఇది చాలా అంటే చాలా క్యూట్గా ఉంది, అట్రాక్టివ్గా కనిపిస్తుంది. సో ఇది కూడా ఆరెంజ్ అండ్ వైట్ కాంబినేషన్ బ్యూటిఫుల్గా ఉంది. సో ఇప్పుడు వచ్చేసి వార్డ్రోబ్ అండి. ఇది చూస్తే ఎవరైనా సరే ఇమ్మీడియట్గా పిల్లలు కావాలి అనిపించే అంత బ్యూటిఫుల్గా ఉంది wardrobe. And washing machine కూడా కలర్స్ కూడా మనకి పిల్లలకి నచ్చే విధంగానే ఉన్నాయండి. అండ్ ఇది కూడా మనకి అల్మారా విత్ కీస్ అన్నమాట, మిర్రర్ కూడా. సో ఇప్పుడు చూడండి ఇంకా టైనీగా కనిపించే ఇంకా చిన్న మినీ ఐటమ్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి బెడ్ అండ్ ఇది ఇక్కడ చూడండి, ఇదంతా ఒక సెట్ అన్నమాట. మనకి చాలా టైనీ అన్నమాట. ఇది సిస్టమ్, సిపియు అండ్ చైర్ అండి. ఇదేమో టెలిఫోన్, ఇది వచ్చేసి కెమెరా. సో అంతకంటే బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే కేఎఫ్సి అన్నమాట. మీరు చూడండి కేఎఫ్సి విత్ ఇది బాటిల్. ఇప్పుడైతే మరి మినియేచర్తో పాటు మనకి ఇక్కడ kondapalli bommalu కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇప్పుడు నేను మీకు ఒక బ్యూటిఫుల్ బొమ్మను అయితే చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి. ఇది kondapalli బొమ్మ అన్నమాట. ఇది 4 పార్ట్స్గా ఉంటుందండి. కింద లెగ్స్, స్కర్ట్, ఇది అండ్ హెడ్ అన్నమాట. సో ఇలా మూవ్ అవుతూ ఉంటే మనకి చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది ఇంట్లో ఎక్కడ పెట్టుకున్నా కూడా. సో మీరు చూడండి పసుపు కుంకుమకి ఎంత బ్యూటిఫుల్గా ఈ 2 కలర్స్లో ఉన్నాయండి. పసుపు కోసం ఎల్లో కలర్లో ఉన్నాయి అండ్ కుంకుమ కోసం రెడ్ కలర్లో. ఇవి వుడెన్ కాబట్టి మనం ఎక్కడైనా ఈ పసుపు కుంకుమ ప్లేస్ చేసి పెట్టినప్పుడు చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. సో ఇది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాల్సిన నీడ్ఫుల్ ఐటమ్ కాబట్టి పసుపు కుంకుమని డిఫరెంట్గా ఇలా మీరు ప్లాన్ చేసి తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఈ బ్యూటిఫుల్ టాయ్ వచ్చేసి మనకి మదర్ అండ్ డాటర్ అండి. చూడండి, మదర్ అండ్ డాటర్ చాలా అంటే చాలా బాగుంది. గిఫ్ట్స్ ప్రెజెంట్ చేయడానికి కూడా ఇది బ్యూటిఫుల్ ఐటమ్. మీకు మ్యాగ్నెట్స్ అయితే ఇప్పుడు చూపించబోతున్నానండి. మీరు చూడండి, ఇవన్నీ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్. అంటే ఎక్కడైనా మనం ప్లేస్ చేసుకోవచ్చు, ఎక్కడైనా మనం ప్లేస్ చేసుకోవచ్చు. కాజు కట్లీ, ఇలా ఈ టిఫిన్స్, పానీపూరిది అండ్ టీ అండ్ బిస్కెట్, ఇది స్వీట్ ఫ్రూట్స్కి సంబంధించింది అండ్ సమోసా, ఇది కూడా బ్రేక్ఫాస్ట్కి సంబంధించింది అండ్ పిజ్జా, బిర్యానీ, ఇవన్నీ మనకి మ్యాగ్నెట్స్ అండి. మనం ఫ్రిడ్జ్ పైన కానీ ఎక్కడైనా అట్రాక్టివ్గా ఉన్నాయి కాబట్టి మనం వీటిని ఎక్కడైనా ప్లేస్ చేసుకోవచ్చు. డైరెక్ట్ మ్యాగ్నెట్ కాబట్టి తీసి నచ్చిన ప్లేస్లో స్టిక్ చేసుకోవడమే. సో ఇవి కూడా మనకి ఇక్కడ బొమ్మరిల్లులో అవైలబుల్లో ఉన్నాయండి. నమస్తే సార్.
నమస్తే మేడం, బాగున్నారా?
బాగున్నాం సార్, మీరు ఎలా ఉన్నారు?
ఫైన్ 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 అండి.
సార్ మీ పేరు?
నా పేరు శ్రీధర్ రెడ్డి. నేను ఈ షాప్ని స్టార్ట్ చేసి దగ్గర దగ్గర 1 ఇయర్ కావస్తుంది. మన షాప్ పేరు ఏంటంటే బొమ్మరిల్లు. ఇది Hanamkonda చౌరస్తాలో జుబేర్ బుక్ స్టాల్ పక్కన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది, మోతిలాల్ షాపింగ్ కాంప్లెక్స్లో. ఈ షాప్ పెట్టడానికి మొట్టమొదటి మెయిన్ రీజన్ ఏంటంటే, ఈ రోజుల్లో పిల్లలు బాగా మొబైల్ ఫోన్స్కి అడిక్ట్ అవుతున్నారు. సో అట్లా అడిక్ట్ కాకుండా ఉండడానికి, అడిక్ట్ అవ్వడానికి కారణం ఏంటంటే మెయిన్ పేరెంట్సే. ఎందుకంటే మనం చిన్నప్పుడు బాగా ఆడుకునే వాళ్ళం, గ్రౌండ్కి వెళ్ళి బయటికి వెళ్ళి ఆడుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు పిల్లలు బాగా మొబైల్కి అడిక్ట్ కావడం వల్ల ఏమవుతుందంటే ఇటువంటి గేమ్స్, ఈ టాయ్స్ ఇవన్నీ కూడా మిస్ అవుతున్నారు వాళ్ళు. సో అటువంటి పిల్లలకు మళ్ళీ ఒకసారి ఆ మన చిన్ననాటి ఆటలు, బొమ్మలు వాటిని ఇంట్రడ్యూస్ చేయాలనే ఉద్దేశంతో ఈ షాప్ అనేది మనం పెట్టడం జరిగింది. సో మన షాప్లో మన పిల్లలు ఆడుకునేటువంటి మినీ కుకింగ్ ఐటమ్స్, kondapalli bommalu, మినీ టాయ్స్ అన్నీ టోటల్గా మన ఇంట్లో కిచెన్లో ఉండేటువంటి పెద్ద కుకింగ్ సెట్కి ప్రతిదానికి డూప్ మన షాప్లో ఉంటుంది. అన్నీ కూడా మనం రియల్గా కుక్ చేసుకోవచ్చు అన్నమాట.
ఓకే, ఇప్పుడు మనం చూసినట్టయితే సార్ మనకి చాలా మినియేచర్ థింగ్స్ అయితే చూసాను నేను కుకింగ్కి సంబంధించి, ఇంట్లోకి సంబంధించి.
అవును.
వాటితో పాటు మనకి ఇక్కడ kondapalli bommalu కూడా ఉన్నాయి. సో kondapalli bommalu, మినియేచర్ థింగ్స్ కాకుండా మన దగ్గర ఇంకా ఏమేమి అవైలబుల్ ఉన్నాయి?
ఇప్పుడు మన పిల్లలకి వాళ్ళ పేరెంట్స్ చేసే జాబ్ ఏంటనేది వాళ్ళకు చాలామంది పిల్లలకు తెలుసు. కానీ వాళ్ళ తాత ముత్తాతలు ఏ ఏ పని చేసి డబ్బులు సంపాదించారనేది వాళ్ళకి తెలియదు.
అంటే ఒకప్పుడు కుల వృత్తులు అనేవి ఒకప్పుడు ఉండేవి అన్న విషయం కూడా వాళ్ళకి తెలియదు. సో అటువంటి కుల వృత్తులను పిల్లలకు చెప్పాలనే ఉద్దేశంతో మన షాప్లో కుల వృత్తులకు సంబంధించి, అంటే మన తాత ముత్తాతలు ఏ పని చేసేవారు గ్రామాలలో, ఏం ఆ దానికి సంబంధించిన బొమ్మలు ఇవన్నీ కూడా మీరు చూడండి. ఇది బుట్టలు అల్లేవాళ్ళు,
ఇంకా
కుండలు, చేనేత, ఇది గోల్డ్ Smith.
gold smith. Okay
మామూలుగా ఇదేమో చెప్పులు, షూస్ అల్లడం కుట్టేవాళ్ళు. ఇది వడ్రంగి,
okay, carpenter.
Carpenter.
Okay, beautiful.
తర్వాత ఇది చీపుర్లు అల్లడము, చీపుర్లు చేయడము, ఇది కూడా ఒకప్పుడు వృత్తే ఇది.
Okay, వృత్తి ఉంది.
తర్వాత పూలు అల్లడము, పూలు ఫ్లవర్స్, అవునవును, అన్నీ న్యాచురల్గా ఉంటాయి అన్నమాట మన దగ్గర అన్నీ కూడా.
ఓకే, ఫ్లవర్స్ కూడా రియాలిటీ లాగే ఉన్నాయి ఆల్మోస్ట్.
పిల్లలు కనుక ఈ బొమ్మలు కనుక వాడితే వాళ్ళు మ్యాక్సిమం ఈ మొబైల్ అడిక్షన్ నుంచి దూరం అవుతారు. కాబట్టి పేరెంట్స్ కూడా మన షాప్ని కనుక పిల్లలకి ఇంట్రడ్యూస్ చేస్తే పిల్లలు ఎంతో కొంతవరకు ఒక 60% అన్నా వాళ్ళు మెల్లగా మొబైల్ ఫోన్కి దూరంగా ఉండడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు మనకి గిఫ్ట్స్ ప్రెజెంట్ చేయడానికి ఉండే విధంగా, అంటే మనం పిల్లలకు ప్రెజెంట్ చేయడం కానీ, లేదా మనం ఇంకెవరైనా మ్యారేజెస్కి వెడ్డింగ్స్కి వెళ్ళినప్పుడు ప్రెజెంట్ చేయడానికి గిఫ్ట్స్ ఉంటాయా?
ఉన్నాయండి. ఇప్పుడు మన దగ్గర వచ్చేసి చూడండి, ఇప్పుడు ప్రతి ఫంక్షన్లో కూడా బాగా ట్రెండ్ అయ్యేటువంటి గిఫ్ట్స్ ఉన్నాయి చూడండి.
ఓకే
మ్యారేజ్, ఇది మ్యారేజ్లో దీంట్లో కూడా ఇంకా మనకి ఒక 21 రకాల సెట్స్ ఉంటాయి. ఇది ఓన్లీ మ్యారేజ్ అకేషనే. ఇంకా దీంట్లో హల్దీ, మెహందీ, రిసెప్షను, కూరలు పట్టడం లాంటి అట్లా మొత్తం ఒక 21 సెట్స్ ఉంటాయి దీంట్లో. తర్వాత ఇది లంగావోని ఫంక్షన్, హాఫ్ శారీ, అదేమో శ్రీమంతము, తర్వాత అది ఉయ్యాల ఫంక్షన్, అదేమో గృహ ప్రవేశము.
ఓకే సరే.
ఇట్లా మన ఇంట్లో చేసుకునే ప్రతి ఫంక్షన్కి రిలేటెడ్గా మనం గిఫ్ట్స్ ఇవ్వడానికి ఇవి ఫస్ట్ టైం మన షాప్లోనే ఫిజికల్గా ఇంట్రొడ్యూస్ చేస్తున్నాయి.
ఓకే,
మనకు ఆన్లైన్లో దొరుకుతాయి కానీ కాస్ట్ ఎక్కువ ఉంటాయి.
అవును.
ఫస్ట్ టైం మనమే తెప్పిస్తాం ఇక్కడ kondapalli నుంచి ప్రత్యేకంగా మనకు అకేషన్స్ కోసం తెప్పించిన kondapalli bommalu. తర్వాత ఇదండి అష్టలక్ష్మి, ట్రెడిషనల్తో పాటు స్పిరిచువల్కి సంబంధించినటువంటి బొమ్మలు కూడా మన దగ్గర ఉంటాయి.
సో మనకి అవి కాకుండా క్లే అండ్ వుడ్వి కూడా ఉన్నాయి కదా?
ఎస్, మనకు కుకింగ్ ఐటమ్స్లో మొత్తం మనకి ఒక 4-5 రకాలు ఉన్నాయి. ఫస్ట్ దీంట్లో steel cooking items, iron cooking item, aluminium cooking item, తర్వాత stone cooking item, clay cooking item. ఇన్ని రకాల కుకింగ్ సెట్స్ అవైలబుల్ ఉంటాయి. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే ప్రతి దాంట్లో కూడా మనం వంటలు చేయొచ్చు.
అంటే రియల్గా మనం క్యాండిల్ పెట్టి వంట, స్టీల్ ఐటమ్స్లో అయితే క్యాండిల్ పెట్టి వంట చేయొచ్చు. ఐరన్ దాంట్లో మనం డైరెక్ట్గా చిన్న చిన్న కట్టెలు పెట్టి దాంతోపాటు వంటలు చేయొచ్చు.
ఇప్పుడు మనం చూస్తుంటాం మినియేచర్ కుకింగ్ షోస్ లో ఇవన్నీ యూజ్ అవుతుంటాయి.
పిల్లలు మినియేచర్ కుకింగ్ మనకు యూట్యూబ్లో మినియేచర్ కుకింగ్ ఛానల్స్ బాగా ట్రెండింగ్ అవుతున్నాయి. సో అదే మన పిల్లలు ఇప్పుడు ఎండాకాలంలో పిల్లలకి మొబైల్ ఫోన్ ఇవ్వకుండా ఇటువంటి ట్రెడిషనల్ గేమ్స్, ట్రెడిషనల్ టాయ్స్ ఇవన్నీ ఇస్తే వాళ్ళు కొద్దిగా సమ్మర్ హాలిడేస్ బాగా ఎంజాయ్ చేస్తారు అన్నమాట. మొబైల్ ఫోన్కు దూరంగా ఉంటారు. అది
సో అదే వీడియోస్లో చూసి అనుకునే వాళ్ళం, ఇంత చిన్న టైనీ ఐటమ్స్, ఇంత మినియేచర్వి ఎలా అసలు వీళ్ళు క్రియేట్ చేస్తున్నారు, ఎట్లా కుకింగ్ చేస్తున్నారు అనుకునే వాళ్ళం. కానీ ఇక్కడ మాత్రమే వాటిని లైవ్గా చూడగలుగుతున్నాం.
ఇది
సో అసలు ఈ థాట్ ఎలా వచ్చింది సార్ మీకు ఇదే పెట్టాలని?
ఇదే పెట్టాలని ఎందుకు వచ్చిందంటే ఇప్పుడు మెయిన్ ఏంటంటే పిల్లలు మొబైల్కి అడిక్ట్ కావడం అనేది ఈ జనరేషన్లో బాగా జరుగుతుంది. ఎందుకంటే పేరెంట్స్ పిల్లల్ని బయటికి పంపలేకపోవడం, వాడు ఉంటే స్కూల్లో ఉంటున్నాడు, లేదంటే ఇంట్లో ఉంటున్నాడు. ఈ స్కూల్లో బుక్స్, ఇంట్లో ఫోను, ఈ రెండు తప్పించి వేరే ఏం లేవు వాళ్ళకి. సో మనం చిన్నప్పుడు ఆడుకున్న బొమ్మల్ని, అవి వస్తువుల్ని ఒకసారి ఇంట్రడ్యూస్ చేసి చూద్దాము, దీనివల్ల అయినా కొంత పిల్లలు మొబైల్ ఫోన్ దూరంగా ఉండాలని అదే కాన్సెప్ట్తోనే ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో దానికి తగ్గట్టే పేరెంట్స్ కూడా బాగా రెస్పాండ్ అవుతున్నారు. పిల్లలకి వాళ్ళకు కూడా తెలిసి వచ్చింది పిల్లలకి మొబైల్ ఫోన్ ఇవ్వడం వల్ల ఎంత వాళ్ళకి ఇప్పుడు తెలియకపోయినా కానీ ఫ్యూచర్లో కంటికి సంబంధించిన సమస్యలు, తర్వాత ఒబేసిటీ ప్రాబ్లమ్స్ బాగా వస్తున్నాయి పిల్లలకి. సో ఇట్లా ఫిజికల్గా శారీరకంగా వాళ్ళకు కొద్దిగా గేమ్స్ ఆడుకోవడం, ఇవి మామూలుగా పెద్దవాళ్ళు చూస్తేనే చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తాయి. అటువంటి పిల్లలు చూస్తే వాళ్ళకి ఇంకా బాగా అట్రాక్ట్ అవుతూ ఉంటారు అన్నమాట. సో అందుకోసం దానికోసమే స్పెషల్గా మన షాపు మన వరంగల్లో first miniature toy store, ఓవరాల్గా తెలంగాణలో మూడోది, మన వరంగల్లో ఫస్ట్ టాయ్ స్టోర్.
great.
ఇటువంటి షాప్ మీకు ఎక్కడ చూసుండరు. ఇది మనది first miniature toy store in Warangal.
So అదే పిల్లలు ఎవరైనా ఇలాంటి ట్రెడిషనల్ ఐటమ్స్ కావాలి అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా బొమ్మరిల్లుకి వచ్చేయాలి.
మనము షాప్లో ఉన్నటువంటి బొమ్మలకు తగ్గట్టుగానే టైటిల్ కూడా బొమ్మరిల్లు అని పెట్టినాం.
టైటిల్.
బొమ్మరిల్లు అనేది కరెక్ట్ సూటబుల్ టైటిల్ ఇది. సో షాప్ నేమ్ కూడా అట్లా బొమ్మరిల్లు తీసుకోవడం జరిగింది.
సో మీరు పెట్టిన టైటిల్ కానీ దాంట్లో ఉన్న టాయ్స్ కానీ ఎవ్రీథింగ్ అనేది చాలా అందరికీ మోటివేటెడ్గా ఉంది. అట్ the same time అందరికీ కూడా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే టైటిల్కి మీరు పెట్టిన టైటిల్లోనే అరే బొమ్మరిల్లు అంటే ఏంటి అని చూడాలనే ఇంట్రెస్ట్ వస్తుంది ఆటోమేటిక్గా.
వాళ్ళకి ఇది దీంట్లో ఏం దొరుకుతాయని అడగాల్సిన అవసరం లేదు. బొమ్మ ఇల్లు, బొమ్మరిల్లు రెండు కలిపి మనకు ఆ షాపులో ఏం దొరుకుతాయని తెలిసిపోతాయి అన్నమాట.
సో మన ఈ బొమ్మల కొలువులో పెట్టేటువంటి బొమ్మలు కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటాయి.
బొమ్మలు ఇప్పుడు మనకి దసరాకు సంక్రాంతికి బొమ్మల కొలువు పెడతారు కొంతమంది. సో ఆ బొమ్మల కొలువులో పెట్టేటువంటి బొమ్మలు కూడా మన దగ్గర దొరుకుతాయి. సో బొమ్మల కొలువులో ఎక్కువ ఏం పెడతారంటే మట్టితో చేసినవి, చెక్కతో చేసినవి, దేవుడి బొమ్మలు ఇవన్నీ ఉంటాయి. సో కాబట్టి మనం ఈ మట్టితో చేసినవితో పాటు చెక్కతో చేసినవి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బొమ్మల కొలువులో ఉన్నటువంటి పెట్టాల్సినటువంటి కొన్ని రకాల దేవుడి బొమ్మలు, రకరకాల వస్తువులు, తర్వాత కలకత్తా నుంచి తెప్పించిన కాళీమాత, అవన్నీ కలకత్తా నుంచి తెప్పించినవి కాళీమాత అవి.
ఓకే.
తర్వాత అయోధ్య రాముడు, ఇవన్నీ అయోధ్య నుంచి తెప్పించినటువంటి అయోధ్య రాముడు బొమ్మలు. ఇంకా అన్ని మ్యాక్సిమం మనం వేరే మన ఇండియాలోనే వేరే స్టేట్ నుంచి తెప్పించిన ఐటమ్సే ఎక్కువ మన దగ్గర ఉంటాయి అన్నమాట.
సో అన్ని ఇంపోర్టెడ్ వే ఉన్నాయి.
ఇంకా అబ్బాయిలకు కూడా వాళ్ళకు toys, guns, remote control cars,
Military trucks.
అబ్బాయిలకు కూడా బొమ్మలు కూడా మన దగ్గర అందుబాటులో ఉంటాయి. దాంతోపాటు గార్డెన్కి సంబంధించిన ఐటమ్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ప్రతి ఇంట్లో మీ చిన్న చిన్న గార్డెన్ మెయింటైన్ చేస్తున్నారు, ఆ గార్డెన్కి సంబంధించిన ఐటమ్స్ కూడా మన దగ్గర దొరుకుతాయి.
అవును.
చిన్న rabbits, ducks, swan, garden డెకరేషన్కి సంబంధించిన ఐటమ్స్ కూడా మనం తెప్పించడం జరుగుతుంది.
సో మీరు జనరల్గా ఈ సైజ్ బొమ్మలు బయట చూసే ఉంటారు, ఈ సైజులో కానీ లేదా ఇలాంటి బొమ్మలు అయితే చూసే ఉంటారు. ఒకసారి చూడండి. మరి ఈ బొమ్మల్ని మాత్రమే మీరు చూసుంటారు. మీరు ఇంతకంటే బ్యూటిఫుల్ బొమ్మని, పెద్ద బొమ్మని నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఒకసారి చూసేయండి. సో అమ్మాయిలు ఈ బొమ్మను చూసిన తర్వాత ఇంకా షాప్కి రాకుండా ఉండడం అనేది జరగదు, ఎందుకంటే ఈ బ్యూటిఫుల్ డాల్ చాలా అట్రాక్టివ్గా ఉంది. చూస్తుంటే ఇప్పుడే దీన్ని కొని తీసుకెళ్ళాలి ఇంటికి అనిపించేంత బ్యూటిఫుల్ అవుట్ఫిట్లో ఉంది. ఒకసారి చూడండి. మరి ఈ డాల్ కావాలి అనుకున్న వాళ్ళు లేట్ చేయకుండా బొమ్మరిల్లు స్టోర్ని విజిట్ చేసేయండి. సో చూడండి, మనకి ఇక్కడ సిండ్రిల్లా ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే కలర్ కాంబినేషన్ కానీ, డ్రెస్ కానీ, స్కిన్ టోన్ కానీ చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా ప్రెజెంటేషన్కి చాలా బాగుంటుంది. ఇది కూడా అండి ప్యారెట్. ప్యారెట్ అయితే రియల్ గానే ఉంది, రియల్ ప్యారెట్ అయినా అనిపించే విధంగా ఉంది. దాని ఐస్ కానీ, నోస్ కానీ, కలర్ కాంబినేషన్ కానీ. అండ్ ఈ ప్యారెట్ కూడా మనకి రేర్ గా కనిపించే కలర్ఫుల్ ప్యారెట్. సో ఈ బ్యూటిఫుల్ ప్యారెట్ ని చూడండి. At the same time swan కూడా అండి, ఇది కూడా చాలా రియలిస్టిక్ గా ఉంది. అండ్ పికాక్, పికాక్ తెలుసు, beautiful colour and national bird. So ఇది కూడా మనకి ఇంట్లో టేబుల్స్ పైన కానీ ప్రెజెంట్ చేయడానికి కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇది అయితే అన్బిలీవబుల్, నిజంగానే నాకు డీర్ని చూసిన ఫీలింగ్ వస్తుంది. సో ఈ జింక మనకి మెయిన్గా ఇంట్లో ఎక్కడ ప్లేస్ చేసినా కూడా అది ఇంటికే అట్రాక్షన్ అని చెప్పొచ్చు. అంత బ్యూటిఫుల్గా ఉందండి ఈ జింక, ఒక్కసారి చూడండి, చాలా బాగుంది. అండ్ ఇది కూడా one of the parrot, green parrot, మనకి రెగ్యులర్గా మన ఇండియాలో కనిపించే ప్యారెట్. ఇది కూడా one of the parrot. ఇవన్నీ రియలిస్టిక్ ప్యారెట్స్ అన్నమాట. అండ్ ఇదంతా కాక మీకు ఇప్పుడు kondapallyలో ఒక బ్యూటిఫుల్ మ్యారేజ్ గిఫ్ట్ అయితే చూపించబోతున్నాను, చూడండి. సో ఇది కూడా వెడ్డింగ్స్కి మనం ప్రెజెంట్ చేయొచ్చు. ట్రెడిషనల్గా మనకి పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు అండ్ మ్యారేజ్ జరిగేటువంటి ఈ పందిరి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
సో ఇప్పుడు మ్యారేజెస్ సీజన్ కాబట్టి ఇలాంటి గిఫ్ట్ ప్రెజెంట్ చేస్తే వాళ్ళు మనల్ని లైఫ్లో మర్చిపోరనమాట, అంత బ్యూటిఫుల్గా ఉంది. సో ఇలాంటి ప్రెజెంటేషన్స్ అండ్ మనకి ఇది క్వాలిటీ పరంగా కూడా kondapalli ప్రోడక్టే కాబట్టి చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ప్రెజెంట్ చేయాలనుకునే వాళ్ళు బొమ్మరిల్లుకి వచ్చేయండి. సో ఇది చూడండి ఎంత స్పెషల్ వినాయకుడు అంటే ఇది వట్టి వేర్లతో రెడీ చేసిన వినాయకుడు అండి. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ కూడా మనకి ఈ కలర్స్తో ఈ వట్టి వేర్లతో చేయడం అనేది చాలా స్పెషల్. ఇది మనకి ఇంట్లో ఎక్కడ పెట్టుకున్నా కూడా అండి, వాల్కి కానీ మనకి మెయిన్ షెల్ఫ్స్లో పెట్టుకున్నా కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఎందుకంటే ఇది చాలా గ్రేట్ ఆర్ట్ అని చెప్పాలి. ఈ కలర్స్తో ఈ వట్టి వేర్లతో చేయడం అండ్ ఇలా ఈ లేస్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఈ చిన్న వినాయకుడు కావాలనుకున్న వాళ్ళు కూడా స్టోర్ విజిట్ చేయండి. విజిట్ చేయాలి అనుకున్న వాళ్ళు hanamkonda చౌరస్తా మోతిలాల్ కాంప్లెక్స్లో ఉన్న బొమ్మరిల్లు మినియేచర్ షాప్ని విజిట్ చేయండి.